ఈరోజు karkataka rasi ఫలితాలు. దీనికి అధిపతి చంద్రుడు. ఈరోజు వీరికి చంద్ర మరియు కుజగ్రహచార స్థితి వలన అనుకున్న పనులు కాక ఇబ్బందులకు గురి కాగలరు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మీరు అనుకున్న ఫలితాలు లేక అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. అపవాదులు, అవమానాలు ఎదుర్కొంటారు. స్నేహితులు, బంధువుల వలన విభేదాలు రాగలవు. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి పనిలో మీకు ఆటంకాలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. ఏ వృత్తిలో ఉన్నవారైనా సరే ఆ యొక్క రంగంలో వారు తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. ఎక్కువగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి యొక్క గ్రహచార స్థితి గలదు. షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగం వారికి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా, ఆస్ట్రేలియా ఇత్యాది నగరాలలో నివసించే వారికి కొద్దిగా గ్రహచార స్థితి బావుగా లేదు. కావున చంద్ర రాహుగ్రహాలకు పూజలు జరిపించుకొని బియ్యం, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభగ్రహ స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.